హలో మేడం, అదే ఒకటి నాకు ఏంటంటే చెప్పలేకపోతున్నాను.
ఏ నోరు నొప్పా?
నోరు నొప్పి కదా మేడం, మా ఆవిడ కూడా ఇంట్లో లేదు, ఊరికి వెళ్ళింది, 3 రోజుల దగ్గర రాదు. ఏదో చేయాలనిపిస్తుంది కానీ ఒక్కనే కదా ఏం చేయలేకపోతున్నాను.
ఏం చేసావు అంటే ఏంటి నీ బాధ ఏంటి?
కొద్దిగా మీరు వస్తే ఒకసారి ఇస్తే అంటే అంటే ఏంటంటే ఏం చేయలేకపోతున్నాను మేడం.
వచ్చి ఏమి ఇచ్చాలి? చూడడానికి బాగానే ఉన్నా, ఒకసారి వస్తే ఒకసారి ఇస్తే అంటావేంటి?
నిద్ర
ఏమి ఇవ్వాలి?
నిద్ర కూడా వస్తలేదు.
నిద్ర రాతే ఫ్యాన్ వేసుకో, ఇంకా నిద్ర రాతే ఏసీ వేసుకో, తల కింద దిండు ఎట్టుకో.
అది అది కాదు మేడం, ఒకసారి మీరు వచ్చారనుకో మేము చూస్తా ఏదో ఒకటి చేసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావయ్యా? ఏదో ఒకటి చేసుకుంటా అంటావేంటయ్యా?
Please madam,
ఏ నాటకాలకు ఉందా నీకు?
ఆగలేకపోతున్నాను.
ఆగకపోతే వెళ్ళు బాత్రూంలోకి వెళ్ళి కొట్టుకో.
ఏ అది కాదు, కొట్టుకో. ఏంటి మేడం కొట్టుకోమంటున్నారు?
మరి నువ్వే ఆగలేకపోతున్నాను అంటున్నావు.
ఆగలేకపోతున్నానంటే 50 రూపాయలు కూడా ఇస్తా.
దేనికి?
అంటే మీరు మా ఇంటికి వచ్చి వంట వండుతారని.
వంటకొచ్చిన తిప్పలాయి. ఏం మనిషివయ్యా నువ్వు?
కొద్దిగా ఏంటంటే
మేడం నాకు ఆకలేస్తుందండి, నాకు వంట రాదు, ఒకసారి వచ్చి వంట చేసి పడిన అనాలి, అంతేగాని ఆగలేకపోతున్నాను, పీకలేకపోతున్నాను, వంగలేకపోతున్నాను అంటావేంటి?
అంటే మీరు వచ్చి బాగా వండితే
నేను వంట బాగానే చేస్తాను కానీ మరీ 50 రూపాయలు ఏంటి అబ్బాయి?
మరి ఎంత ఇమ్మంటారు?
ఓ 2000, ఒక 5000, చికెన్ మటన్ ఉన్నప్పుడు ఒక 5000.
నాకేం వద్దు, ములక్కాడ కూర, ములక్కాడ కూర.
నేను ములక్కాయ కూర తిని తిని ములక్కాయలాగా అయిపోయేటట్టున్నావు నువ్వు.
ములక్కాడ ఎక్కువ తింటాను మేడం.
అవునా?
అవును.
అయితే 50 రూపాయలు ములక్కాయలు ఎట్టుకొచ్చేసి, నాకేమో ఒక 3000 ఇచ్చేసి ములక్కాయ టమాటా బాగా ఎగిరిపెట్టి ఇచ్చేస్తాను.
నీకు 50 రూపాయలు, 50 రూపాయలు ఇస్తున్నానంటే మళ్ళీ నువ్వు టెక్కి చేస్తున్నావా?
ఏటంత సీపా? నా మీద సీరియస్ అనుకో మొహం మీద గుద్దేస్తాను.
చీప్ ఏంటి?
ఏమనుకుంటున్నావు?
ఎలావమ్మా ఊరుకో.
ఎలా 50 రూపాయలు వంట వండేసి ఇచ్చేయాలండి కరిమాకు పొడికి.
ఏ అనవసరంగా ఇంటికి వచ్చిన బాగుండు, ములకల కూర తినేసి దాన్ని ఏదో చేయటం బాబు మిస్ అయిపోయింది.
బాబు పళ్ళు ఎలాగమ్మా?
పళ్ళు ఎలా కావాలి మేడం? రసాలు ఉండాలి, రసాలు ఉండకూడదా?
రసమే ఉండాలమ్మా, రసాలు ఉండాలా వద్దా అంటావేంటి?
ఈ తాగామనుకో పొలం రసం వచ్చేద్ది.
రసం ఉండాలి.
ఒకసారి పిండామనుకో. ఏ సైజు కావాలి చెప్పండి మీకు?
ఏ సైజు? ఈ సైజు చాలు.
మీ సైజు వద్దా?
నా సైజు ఉన్నాయి ఇక్కడ. నా సైజు నీ సైజు అంటున్నావేంటి?
సైజులు రకాలు మీ అంటే బాడీని చూసి సైజుని పెట్టి బాగుంటుందని.
ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఊకే సైజులు గిజులని. నువ్వు బళ్ళు అమ్మేవాడువా, సైజులు పిసుకునేవాడువా?
పళ్ళు ఇంకో ఇది చూసి ఎలా ఉందో, ఒక్కసారి కోసామనుకో, పిండామనుకో రసం పలపలమని గారిపోద్ది. అంకులకి
మెత్తగా ఉంది చూడు.
ఇది కానీ
ఎంత ఎంత
ఎంత ఎంత కావాలి? కిలో కావాలా? ఇలా డజనా?
డజన్ ఎంత?
డజన్ 50 రూపాయలు మేడం.
50 రూపాయలు ఏంటయ్యా? 20 రూపాయలకి ఇవ్వా?
ఈ రసం తాగినాక మీ ఆయన నిద్ర ఉండదు.
20 రూపాయలు ఇవ్వచ్చా?
20 భలే మాట్లాడుతున్నాం మేడం. ఈ రసం తాగి పెట్టి మీ ఆయనకి నీకు నిద్ర ఉండదు.
నాకు నిద్ర ఉండదు. అయినా ఇప్పుడు కూడా ఏమి నిద్ర లేదు. మా ఆయన తెల్లార్లు గురకెట్టుకొని పడుకుంటాడు, ఇంకా నా ఇప్పుడే నిద్ర లేదు.
ఈ బద్ద పెట్టు.
ఈ బద్ద ఇంకా పెద్ద గురకెడతాడు, అసలు నిద్ర ఉండదు.
అవునా? ఇప్పుడు బాగుంటది, భలే ఉంటుంది చూసి.
ఏం బాగోడు ఈ పండు, ఏం బాగాలే నాకు. ఇలాగ ఎర్రగా పచ్చగా పసుపుగా పండేటట్టు ఉండాలి.
అవునా? మీరు ఇన్ని పళ్ళు ఎట్టుకెళ్తుంటే మీ ఆయనకి నైట్ అంతా జాగారమే.
మా ఆయన జాగారం చేయడు, మా ఆయన గురకెట్టుకొని పడుకుంటాడు, నేనే జాగారం చేయాలి.
అవునా?
సర్లే రేపు వచ్చినప్పుడు ఇస్తానులే డబ్బులే.
రమ్మంటారా? కాదు రమ్మంటారా?
ఎందుకే
జాగారం.
ఆంటీ ఆటో డ్రైవర్ ఎవరు?
నేనే.
నువ్వా? నువ్వు చీరతో తోలేస్తావా?
చీర అయితే ఏంటి, డ్రెస్ అయితే ఏంటి, ఏదైనా సరే పర్లా, నేను విచ్చలవిడిగా తోలుతా.
తోలుతాడా? అమీర్పేట వెళ్ళాలా ఆంటీ?
వస్తానయ్యా, ఇక్కడికి రా.
ఎంత ఎంత?
ఎంత ఏముంది? 200.
200? అంత రేట్ ఏంటి ఆంటీ?
ఏం పర్లా, 200 కదయ్యా. ఇక్కడే చాలా బాగుంటది.
మీ బండి కూడా బాగానే ఉంది, మీరు బాగానే ఉన్నారు.
ఎక్కువ వెనకెక్కు, వెనకెక్కు,
వెనకాల ఎక్కనా? వెనకాల ఎక్కితే ఏమన్నా అనుకుంటారండి?
వెనకాలే ఉండ ఎక్కాలయ్యా, సీటు వెనకాలే కదా ఉంది.
వెనకాల
వెనకాల ఎక్కువ సూపర్గా తోలేస్తా నేను, రోయి రోయి మంది తోలేస్తా, పాటలు పెట్టేస్తా, నీకు బోరు కొట్టకుండా తీసుకెళ్ళిపోతా నేను.
మీ సీటు బాగుంది, సీటు బాగుంది మేడం.
నా సీటు ప్రత్యేకించి చేయించానయ్యా అది.
అవునా? మీరే తోలుతారు?
నేనే తోలేస్తాను, ఎంత బాగా తోలుతానో తెలుసా.
అవునా? అవునా? సరే, అలా ఎందుకు పోలుతూ ఏ రూమ్కి వస్తారా?
ఓయో రూమ్కి నన్ను రమ్మంటున్నావా నువ్వు? నేను ఆటో నడుపుతాను అంతవరకే ఉంటే రాను.
ఆటో నడిపితే ఉంది కదా, రారా? 3000 ఇస్తా,
ఎక్కువ మాట్లాడుతున్నావు, వెళ్ళి ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళు.
వస్తారా? ప్లీజ్.
ఏ మా ఆయన పిలుస్తా, ఏమండి ఏమండి, నన్ను టచ్ చేసావా కర్రెదవా, నల్ల జిడి గింజలాగా నిగనిగలాడిపోతాడు కర్రెదవా అని, కర్రెదవా వేస్ట్ వాడు. మా ఆయనతో తన్నించేస్తాను నీకు. ఏమండి మీరే కదా డ్రైవింగ్ది?
అవునమ్మా. ఏంటమ్మా ఇంత లేట్ ఏంటి?
మీకేంటండి, కారు పట్టుకొని వచ్చేస్తారు, డ్రైవింగ్ అడుగుతారు. ఇంటికాడు ఇంట్లో పనులు చూసుకోవాలి, గిన్నెలు తోముకోవాలి, బట్టలు ఉతుకోవాలి, ఇల్లు ఉడుచుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి.
నైట్ త్వరగా పడుకోవాలి.
త్వరగా పడుకోవాలంటే కుదరదండి, మా ఆయన గారు పడుకొని ఇవ్వరు నన్ను.
ఏ అవునా? అన్నిసార్లు వేసాడా?
ఎన్నో కొన్నిసార్లు వేశారు, మీకెందుకు?
ఫ్యాను ఫ్యాను
మీరు గేర్లు లెక్కలు పెట్టండి అంతేగాని కాపురాలు ఎలా చేస్తున్నారు అవి లెక్కలు పెట్టకండి, ఇది కరెక్ట్ కాదు.
గేర్ల మన దగ్గర కరెక్టే. గేర్లు 5 ఉంటాయి, ముందుకి, వెనక్కి, బ్యాక్కి, ఫ్రంట్కి.
ఇంకోటి
ఖర్చు జుమ్ జుమ్ అని రేజ్ చేయాలి. నువ్వు ఏది పడితే రేజ్ చేస్తే ఎవరైనా గుద్దేస్తావు. అది పెట్టుకోవాలి.
ఇంతకు ఎంత అండి ఫీజు?
ఇక 6000 నెలకి.
6,000? 6,000
మరి 6000 కాదు ఏంటి మరి? నీకు అన్నీ నేర్పిస్తున్నావు, ఏసీ వేస్తున్నావు,
మరి 6,000 ఏంటండి, 2,000 చేయొచ్చుగా.
మరి ఎంత కావాలి నీకు? 2000? 2000 ఏంటమ్మా? 2000 ఇది కారు, సైకిల్ కాదు.
ఏంటి కారు కాబట్టి 2,000 అన్న, సైకిల్ అనుకో 3,000 ఎట్టు కొత్త సైకిల్ కొనేసుకొని నేనే రై రై అని తోలేస్తా.
నీకు నేర్పించాలంటే మామూలుగా ఉండదు, మెత్తగా నేర్పిస్తా.
మెత్తగా నువ్వేమో నేర్పకలు, నువ్వు ఆ సీట్లో ఉంటావు, నేను ఈ సీట్లో ఉంటాను అంతే కదా.
గేర్లు స్మూత్గా వేయాలి. నీ చేయి పట్టుకొని స్మూత్గా వేసేస్తా. నేర్పు.
నువ్వేం వేయక్కర్లా, నువ్వు చెప్తే నేను నేర్చుకుంటా. ఆ మాత్రం సెన్స్ ఉంది నాకు, నేను యూట్యూబ్లో చూశాను ఎలా నేర్పుతారో.
అవునా? నువ్వు వస్తావా రావా అప్పుడు?
నేను రాను, 2,000 ఇస్తాను, ఓకేనా కాదా?
2000 1000 రూపాయలకి వస్తావా?
రాను నేను. 1000 రూపాయలకు రావాలా? ఏం మాట్లాడుతున్నా మీరు?
మరి నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
పిచ్చి పిచ్చిగా ఉందా?
మరి డ్రైవింగ్ నేర్పిస్తే ఒళ్ళే బాగానే ఉంది.
ఒళ్ళు ఎలా ఉందా నీకు? ఒళ్ళు ఎలా ఉందా నీకు?
నేను చూపించమంటా ఒళ్ళు ఎలా ఉందో?
ముఖం పగిలిపోద్ది ఏమనుకున్నావు, గులాబ్ జాములు బద్దలైపోతాయి కర్రేదవని.
ఊరికి ఇవన్నీ డ్రైవింగ్ నేర్పించాను. డ్రైవింగ్ అనవసరంగా వస్తే బాగుండు, ఊపేది నువ్వు సీట్లో పెట్టి. మేడం పాలు కావాలి మీయే కదా?
మాయే బాబు.
పాలు
పాలు కాదు, గేదెలు మాయి.
గేదెలా? అంటే పాలు ఇస్తాయి కదా?
ఇస్తాయి.
అవునా?
ఎన్ని లీటర్లు కావాలి?
లీటర్ కావాలా ఆంటీ?
లీటరా? ఎక్కడికి రావయ్యా, వెనక్కి వెళ్ళి ఉంటావేంటి?
అంటే లీటర్ పాలు తాగమన్నారు డాక్టర్ గారు.
లీటరా?
డైలీ.
ఓకే బాబు, 150 రూపాయలు లీటరు. గేదె పాలు అయితే 150 రూపాయలు, ఆవు పాలు అయితే 100 రూపాయలు, మేక పాలు కూడా ఉన్నాయి.
మేక పాలా? మీ పాలు లేవా?
మా పాలు.
మీ పాలంటే మీ సొంత గేదెలు ఏమైనా ఉన్నాయా?
అవి మాయే, మా సొంతం గేదెలు.
అంటే ఆవు పాలు అయితే వేడి ఎక్కువ అంట.
పాలన్నీ మాయే. నీలో వేడి లేదా?
లేదు.
అందుకే ఆవు పాలు తాగు ఫుల్గా వేడి వస్తుంది.
డాక్టర్ కూడా అదే తాగమన్నాడు. మరగ పెట్టుకోవచ్చా మా పచ్చిగా తాగాల?
పచ్చిగా అయితే విరోచనాలు అయితే.
అవునా?
వేడి చేసుకొని బాగా మరగబెట్టి పొంగబెట్టి తాగు.
నాకు పొంగడం చాలా ఇష్టం. మేగడ వస్తుంది కదా?
బాగా మరిగితే ఇంత మిగడ వస్తుంది.
అవునా?
కంట్రీ డిలైట్ పాలు కన్నా ఎక్కువ మిగడ వస్తుంది.
అయ్యి బాబోయ్, మీరు చెప్తుంటే పాలు మీయే తాగాలనిపిస్తుంది.
మా ఇది తాగొద్దు కానీ మా గేదె పాలు తాగు.
కాదు, అడ్వాన్స్ కాదు, డైలీ మీరు మరగబెట్టండి ఇవ్వండి, నేను వస్తా.
అడ్వాన్స్ కొట్టేసి వెళ్ళు.
మీరే మరగబెట్టండి, షుగర్ వేసింది మీరే మరగబెట్టండి. నైట్ 11ంటికి వస్తా.
11ంటికా? ఏ ముహూర్తం ఏమైనా పెట్టే పెట్టా టైంకి?
డైలీ ఆ టైంకి తాగమన్నారు. అందులో చిన్న బాదం పప్పులు వేస్తే.
నువ్వు తాగొద్దు కానీ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బయలుదేరు బయలుదేరు బయలుదేరు, లేదా మా గేదెలతో తన్నించేస్తాను.
మీరు చెప్పండి మేడం.
వెళ్ళు.
సూపర్ ఉన్నారు.
ఏరా కూర్చేస్తున్నాడు కర్రేదవా అని కర్రేదవా. మా గేదెకి నీకు తేడా ఏముందిరా కర్రేదవా? చల్. ఈ పేడ తెద్దామని వెళ్తుంటే ఈ పేడ ఎక్కడ ఉంది ఏంటో. ఈ అమ్మ ఈ కవర్ ఒకటి. ఏంటిడు ఇదేదో బాగున్నట్టు ఉంది, 100 రూపాయలు వేసాడు. ఇలా వేసుకొని కూర్చున్నాను అనుకో ఎంతో కొంత వస్తుంది. 100 రూపాయలు వేసాడు. 100 కవర్ పడినందుకు 100. ఇంకెంతమంది వేస్తారు ఏంటో చూద్దాం. రండిరా నాయనా, రండి రండి, వేయండి. ఈ రోజుకి చికెన్ మటన్ కొనేసుకుంటాడు. ఎయ్ బాబు,
యాక్షన్ కానీ ఏంటి అడుక్కుంటున్నావు నువ్వు?
అడుక్కోకూడదని రూల్ ఉందా బాబు? అన్నం తిని 2 రోజులు అయింది. ఎయ్యవయ్యా.
నేను చూస్తుంటే 2 రోజులు కాదు 10 రోజులు అన్నా అన్నం తినలేవు.
నేను ఇలాగే ఉంటాను అందగత్తిని.
అవునా? ఎవరు పెడతలేదా?
ఎవరు పెడతలేరు, నువ్వు పెడతావా?
నేను పెడతాను, వస్తావా?
ఎయ్యి చాలు కానీ వెళ్ళు వెళ్ళు బాబు.
వస్తావా?
100 ఏళ్ళు చల్లగా ఉండు బాబు, అందరికి ఎట్టుకుంటా పో.
వస్తావా? చల్లగా కాదు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఒకసారి వస్తే మొత్తం కట్టలు కట్టలు ఉన్నాయి మన దగ్గర.
అలాగేం రాను, ఉన్నా నాకు వద్దు, ఇవి చాలు నాకు.
అవునా? చాలా
thanks అబ్బాయి.
నన్ను చూస్తుంటే నా మూడు వస్తుంది.
మూడు వీడు అన్నామంటే చెప్పెట్టి కొడతాను. వెళ్ళు.
రండి ఆంటీ.
రాను పోరా బాబు. రండి అమ్మ రండి. ఎలాగ ఫ్రీగా కూర్చుంటే డబ్బులు వస్తాయి నాకు, ఎవడో ఒక డబ్బులు ఎత్తే బాగుండు. రండి రా నాయన, రండి రండి, కమాన్ కమాన్, ఎవరో ఒకరు రండి బాబు. అయ్యో చాలా సంతోషంగా ఉంది బాబు నాకు.
ఎయ్యి ఎంతసేపు చూస్తా. ఒరే ఓరే దొంగ సచ్చినోడు, ఊరు పాడుకో. ఓరే బక్క నా కొడుక, నేనేదో అడుక్కుంటుంటే నా డబ్బులు తీసుకొని పోతున్నాడు ఈ దొంగ సచ్చినోడు. ఛీ బక్క నా బట్ట. మళ్ళీ కవర్ ఎక్కడ వేసుకోవాలో ఏంటో ఇప్పుడు. బాబు గేదెలు మీయేనా?
గేదెలు మాయే.
నీయేనా?
ఏ
గేదెలు మీరు ఒకలాగే ఉంటే గేదెలు మీయే కాదా అని నాకు డౌట్ వచ్చింది.
మన చిన్నప్పటి నుంచి పెంచుతున్నాం గేదెలు.
అందుకే మీరు కూడా అలాగే ఉన్నారు సేము.
మీకేం కావాలి?
లీటర్ పాలు ఎంత?
లీటరా 60 రూపాయలు.
60 రూపాయలా? గేదె పాలా ఆవు పాలా?
ఆవు పాలు కావాలి, గేదె పాలు కావాలా?
ఆవు పాలు ఎంత, గేదె పాలు ఎంత?
ఆవు పాలు అయితే 70 రూపాయలు, గేదె పాలు అయితే 60 రూపాయలు, మేక పాలు అయితే 100 రూపాయలు.
అంతేనా? మేకపాలు? గాడిద ఉందా?
గాడిద ఏ కావాలా?
గాడిద పాలు లేవా?
గాడిద పాలు తెప్పిస్తాం మీకు కావాలితే. ఒక్కసారి మన పాలు తాగామనుకో, నువ్వు ఇప్పుడు తెల్లగున్నావా ఇంకా తెల్లగా అయిపోతావు.
గుర్రం ఉందా?
గుర్రం పాలు కావాలా?
గుర్రం పాలు అయితే బాగుంటుంది తెలుసు.
ఎంతే ఉంటుంది గ్లాసు? 500.
500? Oh very costly you know.
నీకు గుర్రం పాలు కావాలా?
యో ఎలాగంటున్నావేంటి?
గుర్రందే కావాలా? అంటే గుర్రం కావాలా గుర్రం పాలు కావాలా?
గుర్రం వద్దు, గుర్రం పాలు కావాలి నాకు.
గుర్రం పాలు కావాలా? అయితే వేడి ఎక్కువ, వేడి
గుర్రం పాలు తాగితే అందంగా నాజుగ్గా తయారవుతారంట కదా.
నాజుకు కాదు, వేడి ఎక్కువ, తెగబడిపోతుంది.
వేడి నాకు, నాలో వేడి లేదయ్యా, నాలో వేడి లేదు. అది తాగితే అబ్బా అని వేడి రావాలి నాకు.
అవునా? నా పాలు తాగేచ్చు కదా.
నీ దగ్గర పాలు ఉన్నాయేటి? ఎక్కడా?
రూమ్లో ఉన్నాయి
రూమ్లోనా? తెల్లపాలా నల్లపాలా?
ఎర్రపాలు.
ఎర్రపాలా? ఎర్రపాలంటే మురిపాలే. రా బాబు వెళ్ళిపోదాం.
పదండి ఆంటీ.
ఏమైపోయిందో ఏంటో బాబు.
ఏంటి నేను ఒంగోలు చేద్దాం టైర్లు తెంగేస్తావేంటి?
కాదు ఇది నా కారు, తాళం పోయింది, నీ దగ్గర ఉందా?
నీ కోరా తాళాలా? ఏ సైజు తాళాలు చెప్ప, నా సైజు తాళాలు చేస్తా, తాళాలు తయారు చేస్తా.
ఎందుకు నువ్వు తాళాలు అమ్ముకునేవాడువా? దగ్గు కూడా వచ్చేస్తుంది బాబు నేను చూడగానే.
దగ్గు నువ్వు ఒంగుంటే అన్నీ వచ్చేస్తుంది నాకు.
నీకేమొచ్చేస్తే తాళం తీ బాబు.
మరి ఒంగోని ఒంగోని చూస్తావు ఏంటి? కింద అయినా పడ్డదని.
నా తాళం పోయింది, ఎక్కడ పడిపోయింది ఏమి, ఎవరో దింకిపోయారు నాయన.
ఏది నీ కన్నం ఏది?
ఎక్కడుందో నాకు అన్నం, కారు కన్నం.
అవునా?
నాకు అన్నం కావాలి ఏంటి నీకు?
ఇది అంత పెద్దది ఉంది
బొక్కలు ఎట్టేస్తావేటి? కన్నం అడుగుతున్నావు, తాళం ఎతుకు.
మరి చూడొద్దండి. అది తాళం కావాలంటే
ఆ చూడు, ఓ చూడు, బాగా వంగు. చూడు,
బాగా లూజ్ ఉంది కానీ నీది ఇంత సైజు కావాలి.
లూజులు టైట్లు మాట్లాడేవనుకో.
మా తాళం తయారు చేసేవాడు నేను, మళ్ళీ చెప్పొద్దా లూజ్ అయింది టైట్ అయిందని.
సరే తీసుకురా, పెద్ద తాళం పట్టుకురా వెళ్ళి.
నువ్వు చూస్తుంటే పెద్దది పెద్దదే పెట్టాల్సి వస్తుంది.
పెద్దదే కావాలి మరి, వెళ్ళు. పెద్ద తాళం కనిపించట్లేదా? పెద్ద బొక్క. తొందరగా పెట్టు, తొందరగా తే వెళ్ళు.
పెడతానండి, ఎంత తేవాలి కదా, అన్ని తయారు బాగా తయారు చేయాలి కదా నీకు.
చెయ్యి మరి, ఎంతసేపు చేస్తావేంటి?
ఎంత ఇస్తావు
ఎంత తాళంకి?
తాళానికి? 200.
200 వెరీ చీపు. ఇంత పెద్ద కారు, లక్షల లక్షల రూపాయల కారు మా బాయ్ ఫ్రెండ్ ఇచ్చాడు గిఫ్ట్.
అవును మరి. అవునా? నాగేశావా
నాకే లేదు, మా ఓడు నన్ను నాకేసి ఇచ్చేసాడు ఇది.
నువ్వు? అయ్యి బాబోయ్. సరే అయితే తయారు చేసి తెస్తా.
తొందరగా రా,
ఎంత పొడిగే కదా నీకు, తెస్తా తెస్తా.
వేగిరా వెళ్ళు. ఏంటో మా బాయ్ ఫ్రెండ్ ఇచ్చిన కారు ఇది, తాళం పోయింది, ఎక్కడుందో ఏంటో. ఈ కర్రీదో తెస్తాడో తేడో, మీరన్నా తిండి, తొందరగా రండి.
అంటే ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాం? మంచిగా షూట్ అయిపోయింది.
ఆ.
ఈరోజు మమ్మూస్ తింటున్నాం.
ఏంటివి మొమోసా? అవునా?
కావు ఇది ఫ్రైది, ఇది స్టీమ్ది.
ఇవేంటి? అది
ఏది కావాలి?
ఇదేంది వైట్ వైట్గా ఉంది?
ఇదే వైట్ దాంట్లో ముంచుకుంది.
వైట్ దాంట్లో ఉంది. ఓకే ఓకే, మీ ప్రొడ్యూసర్ బాగా పెడుతుండా ఫుడ్?
బాగా పెడతాడు మా ప్రొడ్యూసర్. అక్కడి నుంచి వచ్చాడు మరి ఎగేసుకుంటా. పెట్టకపోతే ఎట్టా? అందరు ప్రొడ్యూసర్ల కంటే వీడు మంచి ప్రొడ్యూసర్. తెలుసా?
ఓకే,
ఆ ప్రొడ్యూసర్ ఎవరో చూపెడతాను ఇలాగే.
నేను ఆ ప్రొడ్యూసర్ని నేను.
శంకర్. షూట్ బాగా జరిగింది కాబట్టి మంచిగా ఈరోజు స్నాక్.
మోమోస్ తింటున్నాను, ఫస్ట్ టైం తింటున్నా. మా హీరో.
ఫస్ట్ టైం తింటున్నావా? అయితే మా స్కూల్లో జాయిన్ అయిపో, తిను, ముంచుకో, అలా ముంచి అలా తిను.
ఎలా ఉంది?
ఎలా ఉంది?
వైట్ చట్నీ బాగుంది.
సూపరా? వైట్ వేసి వేసి నీకు అలవాటు అయిపోయింది దొంగ సచ్చినోడా.